Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షిస్తున్న మీకు అందరికీ నమస్కారాలు. పోతన భాగవతం ద్వితీయ స్కందం. శుకమహర్షి గారు పరీక్షిత్తు మహారాజుతో శ్రీహరి లేని ప్రదేశం ఎక్కడా లేదు, అంతా ఆయనే ఉన్నాడు అని ఒక అద్భుతమైన పద్యం చెప్పారు. మరి ఈ పద్యం నాతో పాటు మీరు కూడా చెప్పరా? హరిమయము విశ్వమంతయు, హరిమయము విశ్వమంతయు, హరి విశ్వమయుండు, హరి విశ్వమయుండు, సంశయము పని లేదు, సంశయము పని లేదు, ఆ హరిమయముగాని ద్రవ్యము, ఆ హరిమయముగాని ద్రవ్యము పరమాణువు లేదు, పరమాణువు లేదు, వంశపావన వింటే, వంశపావన వింటే. పదునాలుగు లోకాల సముదాయమైన ఈ విశ్వమంతా శ్రీ మహావిష్ణువుతో నిండి ఉన్నది. ఆయన కంటే వేరుగా ఏమీ లేదు. ఆ హరి విశ్వమంతా నిండి సర్వము తానే ఉన్నాడు. శ్రీహరితో వ్యాపించి ఉండని వస్తువు పరమాణువు మాత్రం కూడా లేదు. వంశపావన వింటే అని చాలా అద్భుతంగా చెప్పారు. అంటే మీరు అనొచ్చు, మరి భగవంతుడు అంతా వ్యాపించి ఉంటే మరి నాకు కనబట్టలేదు ఏమంటే, వెలుగు ప్రపంచం అంతా వ్యాపించి ఉంది కదా, ఆ వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది? ఆ భగవంతుడి నుంచి వచ్చిన వెలుగే. వెలుగు లేని ప్రదేశం ఏదైనా ఉందా? అలాగే భగవంతుడు లేని ప్రదేశం ఏమీ లేదు. మరి మీరు అనొచ్చు, మరి నాకు కనబడాలి కదా భగవంతుడు అంటే. భగవంతుడు కనబడాలి అంటే, భగవంతుని ప్రత్యక్షం చేసుకోవాలంటే ఆయన మీద మనకు పరిపూర్ణమైన శరణాగతి ఉండాలి. లేదంటే ఈ మాయలో మనం ఈ భౌతిక ప్రపంచంలో నేను నాది అని ఎంతసేపు ఈ సుఖాల కోసం వెళ్తున్నామో, ఈ మాయలో భగవంతుని అర్థం చేసుకోవడం చాలా కష్టం. శ్రీకృష్ణుడు శ్రీమద్ భగవద్గీతలో ఒక అద్భుతమైన శ్లోకం చెప్పారు. దైవీహేష గుణమయి మమ మాయా దురత్యయ మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతం తరంతితే అని చెప్పారు. అంటే ఇదంతా కూడా మీరు ఏదైతే చూస్తున్నారో ఇది నాచే సృష్టింపబడిన మాయ అని చెప్పారు. మరి భగవంతుని చే సృష్టింపబడిన మాయని చూడాలి అంటే భగవంతుని శరణాగతి అవ్వాలి. భగవంతుని శరణాగతి కాకుండా ఈ మాయని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అంటే ఈ మాయలో త్రిగుణాలు ఉన్నాయంటారు. ఏంటి ఆ త్రిగుణాలు అంటే, ఏదైతే రజోగుణము, తమోగుణము, సత్వగుణం ఉన్నాయో ఈ మూడు కలిపిన మాయ ఇది. అందుకే మనకి వ్యక్తులు రకరకాలు కనపడుతుంటారు. కొందరిలో తమో గుణం ఉంటుంది, కొందరిలో రజోగుణం ఉంటుంది, కొందరిలో సత్వగుణం ఉంటుంది. మరి ఈ మాయను అర్థం చేసుకోవాలి అంటే మనం భగవంతునికి శరణాగతి కావాలి. భగవంతుడు లేని వస్తువు అంటూ ఏమీ లేదు, కానీ మాయలో మనం అది తెలుసుకోలేకపోతున్నాం. అందువల్ల మనం సాధన ఏం చేయాలంటే, భగవంతుడు ఎక్కడెక్కడో ఉన్నాడు వెతకడం కాదు, నాలోన భగవంతుడు ఉన్నాడని మనం విశ్వసిస్తే విశ్వమంతా ఆయనే ఉన్నాడన్న విషయం మనకు తెలిసిపోతుంది. అందువల్ల మన సాధన ఎలా ఉండాలి అంటే ఒక శ్రద్ధతో ఉండాలి సాధన. ఎప్పుడైతే శ్రద్ధ ఉంటుందో అప్పుడు సిద్ధి లభిస్తుంది. భగవంతుని అనుగ్రహం మనందరి మీద పరిపూర్ణంగా ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.